సండే వచ్చిందంటే ఒకటే గోల వీటితోటైతే. మరి మా ఇంట్లో మా చిన్నోడైతే చూడండి ఎలా ఉన్నాడు, మళ్ళీ ఎలా ఉన్నాడు చూడండి. వీడి గోల వీడిది. వీళ్ళిద్దరు ఒక దగ్గర ఉంటే మాత్రం నాకు టార్చర్. ఇవాళ సండే కదా, వాళ్ళ కోసం నాటుకోడి చికెన్. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత నేను ఇలా బాయిల్ చేసి పెట్టుకుంటాను. ఇలా బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుంటాను. ఇలా చికెన్ వేసుకున్నాక 5 మినిట్స్ బాగా వేగనిద్దాం. చికెన్ వేగిన తర్వాత అల్లం పేస్ట్, అల్లం వేగినాక 5 మినిట్స్ తర్వాత సాల్ట్, కారం కూడా వేగిన తర్వాత కొంచెం ఒక 2 టమాటాలు, ఎక్కువ వేసుకోకూడదు, ఒక 2 టమాటాలు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇందులో మనం ఫస్ట్ దాని కోడి ఎగ్స్ ఉంటాయి కదా, ముందు వేసుకోకూడదు. కొంచెం ఉడికిన తర్వాత ఇవి వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం కర్రీని. చికెన్ బాగా ఉడికిపోయింది, టమాటాలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం ఎండు కొబ్బరి, ఇందాక మనం చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, కొన్ని ఇందులో వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోను నేను. చికెన్లో కొంచెం మనం వాటర్ పోసుకున్నాం కదా, అది పోసుకున్నాక ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చి మసాలా కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసిన తర్వాత కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకొని కర్రీ దించేసుకుందాం. అంతే అంతే ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ రెడీ సింపుల్గా.